Hi viewers, good morning. Welcome to our channel Karuna's Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న స్టోరీ నేమ్ You Are Mine Contract Marriage. Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ 68. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దాం. ఒకవైపు పెళ్లి పనులు జోరందుకుంటే ఇంట్లో తన చేతులపై జరిగే మొదటి శుభకార్యానికి ఖుషి చేస్తున్న హడావిడి అంతా ఇంతా కాదు. ఆ బిజీలో పడి దేవ్ కనీస అవసరాలు చూసుకోవడం తప్ప అతని కంట కూడా పడదు ఖుషి. వారం రోజులుగా ఆమె పెడుతున్న దూరాన్ని ఆ రోజుతో ముగించాలి అని ఖుషిని ఒంటరిగా చిక్కించుకోవడానికి ప్రయత్నాలు మొదలు పెడతాడు Dev. Green and maroon colour border ఉన్న శారీని వేర్ చేసి క్లిప్ పెట్టి వదిలేసిన హెయిర్, మేకప్ అవసరం లేని ఫేస్కి ఎర్రని పెదవులు జతకాగా ఇంట్లో జింకపిల్లలా తిరుగుతూ చిలక పలుకులు పలుకుతున్న ఖుషీని చూస్తూ రూమ్ నుండి బయటకు వచ్చాడో లేదో ఆ పని మర్చిపోతాడు దేవ్. కొన్ని సెకండ్స్కి తేరుకొని, ఛా నేను వచ్చి మర్చిపోయేలా చేస్తుంది ఈ రాక్షసి అనుకుంటూ ఖుషి అంటాడు దేవ్. హా దేవ్ గారు చెప్పండి స్వీట్గా పలుకుతుంది ఎప్పట్లా ఆమె. బాగా హెడేక్గా ఉందిరా అతడు అంటుంటే టీ పంపించనా అంది ఖుషి. ఆల్రెడీ తాగాను, తగ్గడం లేదు. నీ వర్క్ కంప్లీట్ చేసుకొని తొందరగా వచ్చి హెడ్ మసాజ్ చేయరా ప్లీజ్, I feel better అన్నాడు దేవ్. ఓకే వస్తాను ఉండండి అంటూ కింద చేయవలసిన పనులన్నీ పూర్తి చేసి మిగతా పనులు పనిచేసేవారికి అప్పగించి నైట్ డిన్నర్కి ఏమేం కావాలో లిస్ట్ కూడా చెప్పి లైట్గా ఆయిల్ వేడి చేసుకొని దేవ్ రూమ్కి వెళ్తుంది ఖుషి. మరే కారణం అయితే వెళ్ళకపోదు, బట్ ఆమె ప్రాణనాథుడి సాడ్ ఫేస్ చూడదా, అందుకే రెక్కలు వచ్చిన తుమ్మెదలా అతడి ముందు వాలిపోయింది ఖుషి. ఫ్రెష్ అయ్యి నైట్ ట్రాక్లో అటూ ఇటు తిరిగి నిలబడిన దేవుని చూస్తూ, ఎందుకు ముందే ఫ్రెష్ అయ్యారు? హెడ్ మసాజ్ అయ్యాక ఒకేసారి ఫ్రెష్ అవుదురు కదా, నైట్ ఫంక్షన్కి ఈ ఆయిల్ హెయిర్తో ఉంటారా ఏంటి అని దేవుని అడుగుతూ ఆమెతో తెచ్చిన ఆయిల్ని టేబుల్పై పెడుతున్న ఖుషిని వెనుక నుండి చుట్టేస్తాడు దేవ్. మీరేం చేస్తున్నారు కంగారుగా అడుగుతుంది ఖుషి. కొంచెం సేపు మాట్లాడకే, ఎప్పుడు చూడు వాగుడు కాంట్రాక్ట్ తగిలినట్టు వాగుతూనే ఉంటున్నావు వసపెట్టలా ఈ మధ్య అన్నాడు దేవ్. ఇంతకుముందు నన్ను వసపిట్ట అన్నట్టు గుర్తు నాకు అని పెదవులతో ఆమె మెడపై రాస్తున్న అతడి చేతులకు కళ్ళు మూస్తూ అంటుంది ఖుషి.
నిజమే, వస తాగి నస నేర్చుకున్న నా చిట్టి రాక్షసివి నువ్వు. నువ్వు ఎదురుగా కనబడకపోయినా, నీ చిలిపి ఊసలు నా చెవికి చేరకపోయినా, నువ్వు వదిలే శ్వాస నా శరీరాన్ని తాకకపోయినా ఈ దేవ్ ప్రాణం తన ప్రియసఖి కోసం అల్లాడిపోతుంది మరి అన్నాడు దేవ్. మాటలు మీరు బాగా నేర్చారు దేవ్ గారు. మాటలు చేతలు కోతలు ఏవైనా సరే నా టాకీ వైఫ్ తోనేగా ఆమెను ముందుకు తిప్పుకొని ఖుషి కంఠాన్ని ముద్దాడుతూ, కానీ నా వైఫ్ అన్నయ్య గోలలో పడి మొగుడిని పస్తులు పెడుతుంది, ఇదెంతవరకు న్యాయం అన్నాడు దేవ్. ఆ న్యాయాలు అక్రమాలు తర్వాత, నాకు కింద వర్క్ ఉంది. జస్ట్ 3 డేస్ దేవ్ గారు, పెళ్లి హడావిడి మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ పెళ్ళి తపస్వి కోసం ఈ ప్రేమికురాలు ఖాళీ అయ్యి మీకు పూర్తిగా అందుబాటులో ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు నువ్వు చెప్తున్నావా నువ్వు? కొంచెం అటువంటిదే అంటుంది ఖుషి. పోవే రాక్షసి. అబ్బా అది కాదురా మొగుడా, ప్రజెంట్ నేను పీరియడ్స్లో ఉన్నా, థర్డ్ డే, అందుకే ఈ 2 డేస్ పెళ్లి పనుల్లో కూడా ఎక్కువగా కలగజేసుకోలేదు. ఇప్పుడు మీకు అర్థమైందిగా నేను చెప్పేది అంటుంది ఖుషి. కానీ దేవ్బాబు ఖుషి చెప్పింది ఏది కూడా వినే స్టేజ్లో లేడు. కారణం ఖుషి ఫ్లోలో అతడిని రా అని పిలవడం. సే అగైన్, ఏమన్నావు ఇప్పుడు నువ్వు అన్నాడు దేవ్. అందుకే పెళ్ళి అంటున్న ఆమెను మధ్యలో ఆపుతూ, not that, ముందు అన్నావుగా అది మాట్లాడు అని అడిగాడు దేవ్. నేనేమన్నాను అని మూతి బిగించి ఒక నిమిషం ఆలోచించిన ఖుషికి తను దేవుని ఏమందో గుర్తుకు రావడంతో, సారీ దేవ్ గారు, ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది అంటూ క్యూట్ ఎక్స్ప్రెషన్తో అంటున్న ఖుషిని అతడి పైకి లాక్కొని, I like it, చాలా ముద్దుగా పిలిచావు అన్నాడు దేవ్. మీరు మరీని దేవ్ గారు, వదలండి, కింద పని ఉంది నాకు. సరే వెళ్ళి వెళ్ళి పని చేసుకో, బాగా ఎక్కువగా వర్క్ చేసి అలసిపోకు, అర్థమైందా అని అతడు అంటుంటే, అలాగే అని దేవ్ పెదవులకు చిన్న పెక్కిచ్చి రూమ్ నుండి పరుగు తీస్తుంది ఖుషి. వెళ్ళిన ఆమెను చూస్తూ నవ్వుకొని వర్క్లో బిజీ అయిపోతాడు దేవ్. ఓన్లీ 3 కుటుంబాల మధ్యలో జరుగుతున్న సంగీత్ కోసం దేవ్ ఇంటి టెర్రస్పై అట్టహాసాలు మాత్రం గ్రాండ్గా జరిగాయి. ఒక పక్క పెద్దవాళ్ళ బ్యాచ్ కూర్చొని మాటల్లో పడితే, కుర్ర బ్యాచ్ మాత్రం ఎవరి పిల్లలకు వాళ్ళు సైట్ కొడుతూ టైం పాస్ చేస్తుంటే పిల్లలేని గణేష్ చరణ్లు డల్ ఫేస్ పెడతారు. ఫస్ట్ టైం శారీలో కావ్యని చూస్తున్న గణేష్ మనసు గాలిలో ఫ్లై అవుతుంటే, తను దేవ్కి చెల్లి, నువ్వు తనని ఇలా చూసావని తెలిస్తే నీ పని అంత దేవ్ చేతుల్లో అంటూ గణేష్ మెదడు చెబుతుంది.
మనసుకు నచ్చిన అమ్మాయిరా తను, అలా ఎలా వదిలేస్తావు? దేవ్ గురించి నీకు తెలియదా? వాడు చాలా మంచివాడు అని గణేష్ మెదడు అంటుంటే, మంచివాడే, తన ఫ్యామిలీ జోలికి రానంత వరకే. వన్స్ వాడి ఫ్యామిలీ జోలికి వస్తే నీకు తెలుసు కదా కానీ వాడి సంగతి. చూపులు మార్చరా అమ్మాయి నుండి అని మెదడు పోరు పెడుతుంటే తల గట్టిగా విదిలించి టెర్రస్ చివరికి పరుగు తీస్తాడు గణేష్. అబ్బా బోర్ కొడుతుంది, సంగీత్ అన్నారు ఇదేనా? ఎలాంటి ఎంజాయ్మెంట్ లేదు. ఇలా అయితే నేను డ్రాప్ గణేష్లానే, మీరు ఎంజాయ్ చేయండి అంటూ చరణ్ కూడా గణేష్ వెనక వెళ్ళిపోతే అమ్మాయిలందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని వాళ్ళకి వాళ్ళే కన్ను కొట్టుకుంటారు. ఆ పథకంలో భాగంగా 2 నిమిషాలకు బిల్డింగ్పై లైట్స్ ఆఫ్ అయితే కేది సుబ్బు నిలబడిన చోట ఫ్లాష్ లైట్ ఆన్ అవుతుంది. అభిజాన్లు ఇద్దరు ముఖాలు చూసుకుంటుంటే పక్కన కూర్చున్న ఖుషీ నడుమును నలిపేసే పనిలో పడతాడు దేవ్. ఆ చీకటిలో అతడి పని ఎవరికీ కనిపించకపోయినా దేవ్ చేతుల స్పర్శకి నోటి మాట రాదు ఖుషీకి. గ్రీన్ కలర్ లెహంగాలో సుబ్బు, రెడ్ కలర్ లెహంగాలో ఖ్యాతి వెనక్కి తిరిగి నిలబడగా మొబైల్లో కావ్య పెట్టిన సాంగ్కి నడుము ఊపుతూ ముందుకు తిరుగుతారు ఆ ఇద్దరు. ఇంకేముంది, అబ్బాయిలు ఇద్దరు తమ కాబోయే పార్ట్నర్స్కి డ్యాన్స్ చూసి సైలెంట్ అయ్యి పెద్దవాళ్ళు ఎవరి చైర్స్లో వాళ్ళు అక్కడికి జరిగి షోని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సుబ్బు ఇటే వెళ్తే అటు వచ్చేస్తాడే, గుడ్లు మిటకరించి చూసేస్తాడే, గండు చీమలాగా పట్టేస్తాడే, ఎంత తిట్టుకున్నా నచ్చేస్తాడే, తిరగా మరగా తిప్పేస్తాడే, తిన్నగా వాళ్ళలోకొచ్చేస్తాడే, పగలు రాత్రి తేడా లేదే పలమారించి చంపేస్తాడే, డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు, సతాయిస్తున్నాడు చుచ్చుబుడ్డిగాడు, కల్లోకొస్తున్నాడే రాత్రిరంతా ఈడు, పిచ్చెక్కిస్తున్నాడే అమ్మ కందిరోడు అని డ్యాన్స్ మధ్యలో ఖుషీని కూడా వాళ్ళ మధ్యలోకి లాగేస్తారు. తను రాను అంటున్నా బలవంతంగా. సూటిగా దేవుని చూస్తూ ఖుషి డ్యాన్స్ వేస్తుంటే చిన్న నవ్వుతో దేవు ఆమెనే చూస్తూ చుట్టూ ఉన్న వాళ్ళు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తుంటే గణేష్ చూపులు మాత్రం కావ్య నుండి పక్కకి దొర్లవు. చూపులతోనే వీడు మింగేస్తాడే, చూయింగమ్ములా నమిలేస్తాడే, చున్నీలాగా నన్ను చుట్టేస్తాడే, చూ మంత్రమేదో వేసేస్తాడే, అక్కడ ఇక్కడ చెయ్యేస్తాడే, అతలాకుతలం చేసేస్తాడే, నాలో నాకే తగువెట్టేసి పొగలు సెగలు పుట్టిస్తాడే.
అని కొంచెంసేపు ఎవరికి నచ్చిన సాంగ్స్ వాళ్ళు ప్లే చేసుకొని డ్యాన్స్ వేస్తే, దేవ్ ముందుగానే అరేంజ్ చేయడంతో మూడు ఫ్యామిలీస్ మధ్యలో సింపుల్గా రింగ్స్ మార్చుకొని ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ కూడా జరిగిపోతుంది ఇరు జంటలకు. డిన్నర్ అయ్యాక మళ్ళీ ఎవరి స్థావరాలకు వారు చేరిపోతే, ఖుషి దేవ్ కౌగిల్లో చేరి మార్నింగ్ చెయ్యబోయే అరేంజ్మెంట్ కోసం అతడితో చెబుతూ నిద్రలోకి జారుకుంటుంది ఖుషి. ఆమె వెనకాలే అతడు కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ మంగళ స్నానాలు అయ్యాక అభి జాన్ని పెళ్లి కొడుకులను చేసి పెద్దలు అందరూ ఆ ఇద్దరిని దీవించి మంగళహారతిచ్చి పైకి లేవదీస్తారు. తరువాత అబ్బాయిలు ఇద్దరిని ఆ ఇంట్లోనే వదిలి ఫ్యామిలీ మొత్తం ఖుషి ఇంటికి చేరితే పట్టు చీరల్లో పుత్తడి బొమ్మల్లో ఉన్న అమ్మాయిలిద్దరినీ చూడటానికి అక్కడ ఉన్నవారికి రెండు కళ్ళు సరిపోవు. ఆ రోజు రాత్రికే పెళ్లి అవడంతో దేవ్ మ్యాన్షన్ మొత్తం అందంగా, ఆహ్లాదంగా, ఆర్భాటంగా రూపుదిద్దుకొని విచ్చేసే వారి కళ్ళకి కనువిందు చేస్తుంది. మచ్చలేని చంద్రుల్లా ఇద్దరు పెళ్లి కొడుకులు చూడడానికి బహు ముచ్చటగా ఉంటే, ఎప్పుడు తమకి కాబోయే శ్రీమతులను చూడటం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు అభి మరియు జాన్లు. వాళ్ళ ఆరాటానికి అడ్డుకట్టగా అమ్మాయిలిద్దరినీ ఒకే రకం పెళ్లి పట్టు చీరల్లో మండపంలోకి ప్రవేశిస్తుంటే అబ్బాయిల గుండె చప్పుడు వాళ్ళకే వినిపించి చేతిలో ఉన్న అక్షింతలు దేవుడిపై వెయ్యకుండానే వణికి చేతి నుండి జారిపోతాయి. పట్టు వస్త్రంతో ఏర్పాటు చేసిన అడ్డుతెర నుండి తమ తమ భాగస్వాములను చూసుకోవడానికి అవ్వక పంతులు గారు చెప్పే మంత్రంపై దృష్టి నిలుపుతారు నలుగురు కూడా. సుబ్బలక్ష్మికి ఇరువైపులా ఆమె తల్లి తండ్రి కూర్చోక ఆయన చెయ్యాలి అనుకున్న తప్పును అబ్బాయిలు కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లి ప్రాయశ్చిత్తం చేసుకుంటారు స్వామిగారు. క్యాథరిన్ తల్లి తండ్రి కూడా పక్కన వారిని చూస్తూ పంతులు చెప్పినట్టు చేసి కన్యాదానాన్ని పూర్తి చేస్తారు. చేతుల్లో ఉన్న జీలకర్ర బెల్లం ఎదుట ఉన్న వాళ్ళ వాళ్ళ ప్రాణాలు అయినా వారి తలపై చేరగా నలుగురికి మధ్యలో ఉన్న అస్త్రం అడ్డు తొలగి పెళ్ళిబట్టల్లో ముద్దుగా ఉన్న వారి భర్తలను చూసుకొని అమ్మాయిలిద్దరూ చూసి సిగ్గుపడగా ఆ సిగ్గు వారిలో ఇంకాస్త అందాన్ని పెంచి అభి జాన్ గుండెల్లో గుండె సూదిలా గుచ్చుకొని వారి నుండి కళ్ళు తిప్పుకోకుండా చేస్తుంది. బాబులు, అమ్మాయిలను చూసింది చాలు గాని మిగిలిన ఘట్టాలు ముగిస్తే నేను నా పని ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేసుకుంటాను అంటున్న పంతులు గారి మాటకి పచ్చని పందిర్లో ఉన్న అందరి ముఖాల్లో నవ్వు విరిస్తే మెంతురంగు వర్క్ చేసిన కుర్తా పైజామాలో ముద్దుగా ఉన్న దేవుని చూస్తూ చుట్టూ లోకాన్ని మరుస్తుంది ఖుషి.
అతడికి మ్యాచింగ్గా మెంతు అండ్ మెరూన్ కలర్ బోర్డర్ పట్టు శారీలో సైడ్కి వేసిన లాంగ్ అల్లిన జడ, ఆ చీరకు తగ్గట్టుగా వేసిన జ్యువెలరీ, లైట్గా వేసిన మేకప్ ఖుషి అందాన్ని ఇంకా రెట్టింపు చేస్తున్నా ఆమె వల్పు బాణాలు గుచ్చుకుంటున్నా కనీసం కళ్ళెత్తి ఖుషి వైపు చూడడు దేవ్. ఎంతకీ తన వైపు చూడని దేవ్ ప్రవర్తనకి విసుగు వస్తున్న మనసులో ముద్దుగా అతడిని తిట్టుకొని జరుగుతున్న మాంగళ్యధారణ కోసం కేతి పూలజడ ఎత్తి పట్టుకుంటుంది ఖుషి. సుబ్బు వెనుక జయ చందులు ఉండడంతో పూలజడ ఎత్తి పట్టుకునే బాధ్యత జయ తీసుకోగా ఇద్దరు అబ్బాయిలు వంగి అమ్మాయిల మెడలో మూడు ముళ్ళు వేసి నుదుట పాపిట్లో సింధూరాన్ని అద్ది మనసు దోచుకున్న అమ్మాయిల మనసు ఏలడానికి మకుటం లేని మహారాజులుగా సుబ్బు ఖ్యాతి గుండెలపై గుండెల్లోనూ కొలువు తీరుతారు అభిజాన్లు. తరువాత కార్యక్రమాలు పంతులు గారు దగ్గర ఉండి చెబుతుంటే అల్లరితో సరదాగా శ్రద్ధగా చేస్తూ కొత్త లోకాన్ని ప్రణయ గీతానికి ఆహ్వానం పలుకుతూ చేస్తున్న పనిలో లీనం అవుతారు అబ్బాయిలు మరియు అమ్మాయిలు. తన పని పూర్తి అవడంతో దేవ్ పక్కగా వచ్చేసి ముద్దుగా ఉన్న అతడి రూపాన్ని గుండెల్లో నింపుకొని ఏమైంది మీకు అని నెమ్మదిగా అడుగుతుంది ఖుషి. నాకేమైంది? ఫింగర్స్తో హెయిర్ సెట్ చేసుకుంటూ కూల్గా ఆమెను అడుగుతాడు దేవ్. నేను అడిగింది మీ హెయిర్ గురించి కాదు అంటుంది ఖుషి చిరుకోపంగా. మరి ఫేస్కా? కావాలనే అయోమయంగా అడుగుతాడు. అబ్బా అది కాదు దేవ్ గారు అని విసుగ్గాని, మరి ఏది ఖుషి గారు అంటాడు ఆమెను ఇరిటేట్ చేస్తున్న దేవ్. నేను అడుగుతున్నది మీరు కావాలని నా వైపు చూడటం లేదు ఎందుకు అంటుంది ఖుషి. హో ఇది మరీ బాగుంది, నీ వైపు చూడకపోతే నాకేదో అయినట్టా ఏంటి? నేను జస్ట్ పెళ్ళి చూస్తున్నా అంతే, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందిగా అన్నాడు దేవ్. ఓహో నిజంగానా అంటూ ఆమె సాగదీస్తుంటే అందులో అబద్ధమేముంది ఖుషి అన్నాడు దేవ్. అలాగా అయితే సరే పెళ్ళి చూసుకోండి కానివ్వండి, ఎంతసేపు నా వైపు చూడకుండా నాకు దూరంగా ఉంటారో నేను చూస్తాను అని తన పైట చెంగును అతడి ముఖంపై దులిపి వయ్యారంగా ఊగుతున్న నడుముతో ఖుషి మళ్ళీ జనంలో కలిసిపోతే, రాక్షసి కావాలనే నడుం చూపించి రెచ్చగొట్టావు కదా, ఇంతకు ఇంత నీపై నేను పై చేయి సాధించకపోతే చూడు మిస్సెస్ దేవ్ అనుకొని ఖుషి వెళ్ళిన వైపే అతడు అడుగులు కూడా నడిపిస్తాడు. అలా అలా పెళ్లి పూర్తి అవ్వడంతో గృహప్రవేశం కోసం కేతి అభి వాళ్ళ పేరెంట్స్ మిగిలిన చుట్టాలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే దేవ్ ఇంటి గుమ్మం ముందు అడ్డుగా నిలబడతారు ఖుషి, కావ్య, జైలు. మిగిలిన వాళ్ళు వెనక నిలబడి ఇంట్రెస్టింగ్గా ఆ సెరమనీ చూస్తుంటే పేర్లు చెబితేనే గానీ ఇంట్లోకి ఎంట్రీ లేదు అంటూ గోల చేస్తారు గుమ్మంలో అడ్డుగా నిలబడిన ఆడలేడీస్.
ఒకరిని ఒకరు పేర్లతో పిలుచుకునే వాళ్ళు అయినా సరే ఆ సమయాన ఒకరి పేరు మరొకరి పేరు చెప్పడానికి టెన్షన్ వస్తుంటే బిగుసుకుపోయిన ప్లీజ్ అంటూ చూస్తారు నూతన వధువు మరియు వరుడు. అమ్మమ్మ అదేమీ కుదరదు, ఇది కూడా పెళ్లిలో ఒక భాగం, వద్దనకుండా ఆ పేర్లేవో చెప్పి ముందుగా కదలండి, లేదా ఇక్కడే నిలబడండి అని జయ చెప్పడంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ముందు జాన్నే నేను నా భార్య సుబ్బలక్ష్మి వచ్చాము అంటాడు. చుట్టూ ఉన్నవారు ఓ ఓ వేసుకుంటే, ఏవమ్మా వదినమ్మా, మా అన్నగారు ఎంత చక్కగా చెప్పారో తమరు కూడా చెప్పేస్తే ఒక పని అయిపోతుంది, కానీ కానీ అంటూ సుబ్బుని ఖుషి తొందర చేయడంతో పూడుకుపోతున్న స్వరంతో నేను నా భర్త జాన్ వచ్చాము అంటూ సిగ్గుపడుతుంది సుబ్బులు. చెప్పేశారు, ఇక లోపలికి దారి వదలండి అంటూ చరణ్ వెనుక నుండి అరుస్తుంటే, ఎక్కడికి వెళ్ళేది, మీ ముందు ఉన్న పళ్ళాన్ని ముందు తడపండి అంటుంది కావ్య. అది ఆల్రెడీ ఎర్రని నీళ్ళతో తడిచే ఉందిగా, ఇంకేం తడపాలి అని గణేష్ అయోమయంగా అడుపుతుంటే, తడపడం అంటే నీళ్ళు పోసి అనుకున్నావా పోలీస్ అన్నాయ్ రాగం అందుకుంటుంది ఖుషి. ఏం కాదా అంటాడు గణేష్. కాదు అని ఖుషి యాటిట్యూడ్గా అంటుంటే, మరి తడపడం అంటే ఎలా చెల్లాయ్, చెబితే నాకు కూడా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా అంటూ ఓరగా కావ్యాన్ని చూస్తూ అంటాడు గణేష్. వైట్ పోలీస్ అన్నాయ్ అని జాన్ అన్నయ్య కానీ అంటూ ఖుషి తొందర చేయడంతో పాకెట్లో ఉన్న వాలెట్ తీసి పళ్ళెంలో పెట్టి, నాకు హ్యాపీనెస్ ఇచ్చిందే నువ్వు, అటువంటి నీకోసం నేను లెక్కలు వేస్తానా ఖుషి అంటాడు జాన్. జాన్ మాటకు ఖుషి కంట్లో నీళ్లు ఊరితే కష్టంగా వాటిని దిగమింగి లోపలికి ఆహ్వానం కొత్త జంటకు పలుకుతుంది ఖుషి. మెడలో ఉన్న దండలు తీసి టేబుల్పై పెట్టి రిలాక్స్గా సోఫాలో కూర్చుంటే, 2 గంటలు రెస్ట్ తీసుకోండి, తర్వాత పూజ ఉంది అంటూ ఇద్దరిని చెరొక రూమ్లోకి పంపిస్తారు బామ్మగారు. 2 రోజుల నుండి సరిగ్గా లేని నిద్రతో ఎక్కడ వాళ్ళు అక్కడ సేద తీరుతుంటే మార్నింగ్ జరిగే పూజకు పంతులు చెప్పిన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు ఖుషి, కావ్య, జయలు. వారికి సహాయంగా దేవ్, చరణ్, గణేష్లు, చందు కూడా ఉంటారు. మెరూన్ కలర్ హాఫ్ శారీలో ముద్దుగా ఉన్న ఆమెనే చూడు అంటూ అతడి కళ్ళు మనసు పోరు పెడుతుంటే కష్టంగా కావ్య నుండి డైవర్ట్ అవ్వడానికి మెదడుని మరలిస్తూ ఉంటాడు గణేష్. తెల్లవారుతూ ఉండగా పడుకున్న వాళ్ళు ఒక్కొక్కరుగా లేచి ఫ్రెష్ అయ్యి పూజ కోసం వస్తుంటే నైట్ నుండి నిద్రలేని వాళ్ళు వచ్చిన వాళ్ళకి పనులు పురమాయించి ఫ్రెష్ అవ్వడం కోసం రూమ్కి వెళ్తారు. అలసటగా బెడ్పై కూర్చున్న ఖుషిని చూస్తూ ఆమె పక్కనే కూర్చుంటాడు దేవ్. రెస్ట్ లేకుండా వర్క్ చేస్తుంటే ఇలానే నీరసం అయిపోతావు ఖుషి, ఇప్పుడైనా కొంచెం సేపు రెస్ట్ తీసుకో, పూజ టైంకి నేనే నిన్ను నిద్రలేపుతాను అంటాడు దేవ్.
ఆఫీస్ వర్క్, పెళ్లి బిజీ, రెస్ట్ లేకుండా కష్టపడిన అతడి ముఖం కూడా నీరసంగా ఉండడంతో దేవ్ బుగ్గకి గట్టిగా కిస్ ఇచ్చి అతడితో సహా బెడ్ పైకి వాలిపోయి కొంచెంసేపు ఇద్దరూ రెస్ట్ తీసుకుంటారు ఖుషి మరియు దేవులు. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. మళ్ళీ రేపటి అప్డేట్లో కలుసుకుందాం. మేబీ ఈ సండే లోపు మన you are mine story complete అయిపోవచ్చు. సో స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching all. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుసుకుందాం.